హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అమావాస్య రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో అంటే వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. మేమైతే ఒక టూ మంత్స్గా అమావాస్య పూజ అనేది ఇంట్లో జరుపుకోలేదండి. కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అయితే జరుపుకోలేదనమాట. ప్రాబ్లమ్స్ అంటే మళ్ళీ మనీ ప్రాబ్లమ్స్ ఇంకేదో ఇంకేదో అనుకోకండి, మామూలుగా మంత్లీ లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్సే అనమాట. సో దానివల్ల అయితే ఇంకా రెండు నెలలుగా అమావాస్య పూజ చేసి మామయ్య గారికి తలిగవి వేసుకోలేదని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే చేద్దామనేసి అనుకుంటున్నాం. అందులోనూ ఈరోజు అయితే చాలా మంచి అమావాస్య కదండి, చొల్లంగి అమావాస్య ఏదో అంటారు కదా, సో చాలా మంచిదంట. ఈరోజు మనం ఇలాంటి తలగులు వేసే పూజలు కానీ ఇంకా మంచి శుభకార్యాలు ఏదైనా జరుపుకోవడానికి కూడా చాలా మంచి రోజు అని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు స్టార్ట్ చేసేద్దాంలే. యాక్చువల్లీ నాకు అంత హెల్త్ అంత కంఫర్టబుల్గా లేదనమాట ఈ మంత్ చేయడానికైతే ఈసారి అమావాస్యకి. బట్ చాలా మంచి అమావాస్య అని తెలిసేసరికి ఇంకా నా మనసు అయితే ఒప్పుకోలేదనమాట. చేసేద్దాంలే, మనం కూడా టూ మంత్స్గా చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అట్లా అనుకొని వంటలు చేసేటప్పుడే, అంటే లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు అప్పటికప్పుడు అనుకోని అయితే నేను ఇంకా చేయడం అయితే స్టార్ట్ చేశాను. దానికంటే ముందైతే మార్నింగ్ అంటే తలగ వేయాలి అని అనుకోలేదు, జస్ట్ ఇంకా అమావాస్య కదా అని చెప్పి ఇంటి ముందు నార్మల్గా ముగ్గు పెట్టేట్లుగానే పెట్టేసి నిమ్మకాయ డిష్ అయితే తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ ముగ్గులు పెడుతూ ఉన్నాను. ఇంకా మన ఇంటి ముందు రోడ్డు వేస్తారని చెప్పేసి అయితే ఉన్న చెట్లన్నీ కొట్టేసి ఈ విధంగా మట్టి తోలేశారు. బట్ రోడ్లు అయితే ఏం వేయట్లేదండి, ఇప్పట్లో వేసేలాగైతే కనిపించలేదు. కానీ అనవసరంగా ఇంటి దగ్గర ఉన్న చెట్లన్నీ కొట్టేశారనిపించింది. నిజంగానే ఇంటి ముందు అస్సలు ఏం బాగాలేదు. ఆ చెట్లు ఉన్నప్పుడు అసలు ఆ వాతావరణం కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుండేది. అలాంటిది ఇంకా చెట్లన్నీ కొట్టేసేసరికి ఎలా ఉందో చూడండి. కల్లాపి చల్లడానికి కూడా లేదు, నార్మల్గా ముగ్గు పెట్టేసుకోవడం అంతే. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ cell number nine double one zero five double seven double six zero. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు టెన్ ఇయర్స్గా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట. అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అవుతుంది. ఇంకా అలాగైతే బయటంతా కూడా ముగ్గులు పెట్టేసుకొని ఇంకా ఇండ్లన్నీ కూడా తుడిచేసి అంటే మాప్ పెట్టేసుకొని శుభ్రం చేసేసుకున్నాము. ఇంకా నార్మల్గా పూజ అనేది చేసేసుకున్నాం అనమాట. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళే ముందు ఇంట్లో దేవుళ్ళకన్నీ కూడా పూజలు చేసేసారు. నేను ఇక్కడ క్యారీల కోసం అని చెప్పి అంటే పిల్లలకి లంచ్ ఇవ్వాలి కదా అనేసి మునక్కాయ సాంబారు రైస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా సడన్గా ఎందుకో అనిపించింది, మంచి అమావాస్య రోజు ఎందుకు ఉండిపోవాలి, చేసేద్దాంలే, మనం మనకి కలిగిందంటే మనం ఏదైతే చేస్తున్నామో అవే పెట్టి చేసేద్దాం అనిపించి అనుకొని సడన్గా ఇంకైతే ఒక తాలింపు, ఒక రసము, అలాగే చిన్నగా బోండాలు ఏదైనా వేసేసుకుందాం అంటే వడ కోసమని మనం ముందుగా అనుకో అంటే పప్పు అవి నైటే నానబెట్టుకునేదాన్ని. ఇంకా అప్పటికప్పుడు ఒక జస్ట్ ఒక ఇరవై నిమిషాల్లో అనుకోవడం, వెంట వెంటనే ఇంకా అన్నీ కూడా చేసేయడమే అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఆలు ఫ్రై చేసేసి మునక్కాయ సాంబారు, రసము, బోండాలు అయితే వేసి అప్పలం వేసేసి ఇంకా ఆయనకి కాల్ చేసి చెప్పాను అనమాట, స్వీట్ ఏదైనా తీసుకొచ్చాయని చెప్పేసి. సరే అనేసి ఇంకా ఫస్ట్ పిల్లలకైతే లంచ్ ఇచ్చేసి ఆ తర్వాత తీసుకొని వస్తాను, నువ్వు ఆ లోపల రెడీ చేసుకో వంటలన్నీ అని చెప్పారు. ఇంకా పిల్లలు కూడా టైం అయిపోయిందనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తలిగ కోసం అని చెప్పి సపరేట్గా కొంచెం రైస్, సాంబారు, తాలింపు పక్కకు తీసి పెట్టేసుకొని పిల్లలకైతే ఈ విధంగా క్యారీలకి అయితే వేసేసాను. కొంచెం వేడి ఎక్కువగా ఉన్నాయి సాంబార్లు, మళ్ళీ మూతలు ఊడిపోతాయని చెప్పేసి బ్యాగ్లో పెట్టిన తర్వాత కొంచెం ఫ్యాన్ వేసి చల్లార్చిన తర్వాత అయితే ఇంకా అన్నీ కూడా ఆయన ఎత్తి పెట్టుకుంటూ ఉన్నారు. నేను ఇంకా వంట పనులు అవి చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఒకవేళ ముందుగా అనుకోనింటే కనుక పాయసం ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేసేదాన్ని, బట్ అంత టైం సరిపోలేదనమాట. అప్పటికే మేము తలకి వేసేసరికి ఒకటిన్నర రెండు అయిపోయి వచ్చేసింది అదనమాట. ఇంకా పూజ చేసేదానికంటే ముందు ఫస్ట్ లంచ్ అయితే ఇచ్చేసి ఇంకా అన్నీ కూడా కావాల్సిన పూజా సామాగ్రి తీసుకురమ్మని చెప్పాను. ఇంకా ఆ లోపలైతే నేను వంటలన్నీ చకచకా స్టార్ట్ చేసేస్తానండి. ఇక్కడైతే చూడండి గందరగోళంగా ఉంది కిచెన్ అయితే. చూసారు కదా, మా కిచెన్ ప్రజెంట్ పరిస్థితి అయితే ఇలా ఉన్నిందనమాట ఆ రోజు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ చాలా టైం పట్టింది ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి. ఇక్కడైతే సింపుల్గా వడలు అవేమీ చేయలేదు కదా అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా కొంచెం మైదా పిండి, కొంచెం శనగపిండి వేసేసి ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసి అట్లా కలిపేసి బోండాలు అయితే వేసేస్తూ ఉన్నానండి. ఏదో అలాగా టేస్టీగా వచ్చాయో లేదో కానీ తలుగులోకి పెట్టాలి కదా అని చెప్పేసి కొంచెం తొందర తొందరగా అయితే వేసానమాట. ఇంకా అంటే మధ్యాహ్నం టైం కదా, అప్పటికి మనకి వడలు బోండాలు అవి ఏమి కూడా దొరకవు కాబట్టి హోటల్స్లో కూడా మామూలుగా ఒకవేళ అత్యవసరానికి కావాలంటే కూడాను మార్నింగ్ టిఫిన్ టైంలో అయితే బోండాలు వడలు దొరుకుతాయి కానీ మధ్యాహ్నం దొరకవు కదా అని చెప్పేసి నేనే చేసేసాను. ఇంకా ఆయన కూడా పిల్లలకి లంచ్ అవి ఇచ్చేసి పూజా సామాగ్రి తీసుకొని వచ్చారు. నేను వంటలన్నీ చేసేలోపు ఆయన కలశం అవి పెట్టేశారనమాట. ఇంకా ఆ తర్వాత అయితే తలిగలన్నీ కూడా వేసేసాము. ఇంకా పాయసం చేయలేదు కాబట్టి స్వీట్ అయితే తీసుకొచ్చారు, జాంగ్రీలు తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ ఖచ్చితంగా ఆయన వేయాలండి, నాకంటే కూడా చాలా ముఖ్యం కదా, వాళ్ళ నాన్నకి ఆయన వేస్తేనే ఆ పూజ అనేది ఫలిస్తుంది. అందుకని చెప్పే ఇంకా అలాగే పంచ అవి కట్టుకోవడానికి అంత టైం లేదనమాట. ఆఫీస్లో వర్క్ ఇవన్నీ చూసుకుంటూ ఒక పది నిమిషాల గ్యాప్లో అయితే వచ్చారు. సో అందుకే ఇంకా ఆయన నార్మల్గానే ప్యాంట్ అవి వేసుకొని సాంబ్రాణి అవి వేసేసారు, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి మార్నింగ్ స్నానం చేసుకుని వెళ్ళారు కాబట్టి. ఇంకా నేనైతే అన్నీ కూడా రెడీ చేసి చేసి ఆయన పూజ చేసిన తర్వాత నేనైతే సాంబ్రాణి అయితే వేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా ఉంటే బాగుండేది అనిపించింది, మంచి అమావాస్య కదా, సో పిల్లలతో పాటు సాంబ్రాణి వేపించి మంచిగా మొక్కొని ఉంటే బాగుండేది అనిపించింది. బట్ ఇంక వాళ్ళ స్కూల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదండి. అప్పుడప్పుడు కూడా కొన్ని ఫంక్షన్స్ కారణంగా లీవులు కూడా పెట్టేస్తున్నామని చెప్పేసి ఇంకా పంపించాము. ఇది మామూలుగా మనం వేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇలాగైతే పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట, సింపుల్గా ఉన్నవన్నీ కూడా పెట్టేసుకొని. ఇంకా తలిగవి వేసేసి సాంబ్రాణి ధూపం అన్నీ వేసేసిన తర్వాత ఇంకా కర్పూరం కొండెక్కిన తర్వాత అయితే ఇక్కడ తీర్థం అవి తీసుకుంటూ ఉన్నాము. ఇంకా తీర్థం అవి తీసుకున్న తర్వాత అయితే మళ్ళీ కాకులకి అన్నం పెట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మనం తలుగుల్లో ఏవైతే వేసుంటామో అవన్నీ కూడా మూడు తలుగుల్లో కొంచెం కొంచెం అయితే ఒక ఆకులోకి తీసుకొని ఒక గ్లాసులో నీళ్ళు అయితే తీసుకొని వెళ్ళి ఎక్కడైనా కాకులు తినే ప్లేస్లో అయితే మనం నీళ్ళు చల్లి పెట్టేసి వచ్చేసామంటే అవైతే తింటాయన్నమాట. అంటే కాకులు తింటే మన పెద్దవాళ్ళు తిన్నట్లే అనేసి అనుకుంటాం కదా, అట్లా అనమాట. సో బాగా అలవాటు అయిపోయిందండి మాకైతేను. ప్రతి అమావాస్యకి ఇలా చేయడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా మంచిది కూడాను. ఇట్లా పెద్దవాళ్ళు అంటే చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకి అమావాస్యకి తలిగ వేయడము, వాళ్ళకి పూజ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. మన ఇంట్లో కష్టాలు ఏమన్నా ఉంటే కూడా వాళ్ళు తీరుస్తారు అనేసి అంటారు, సమస్యలు ఏమన్నా ఉంటే కూడా తీరిపోతాయి అంటారనమాట. సో అందుకనే కాదు కానీ వేస్తే మంచిది. సో అందుకని చెప్పి మేమైతే వేస్తామన్నమాట. ఏముంది, మనం తినేటివే పెడతాము, కొంచెం ఏదైనా స్వీట్ ఏదైనా చేసామంటే ఎక్స్ట్రాగా అంతే సరిపోతుంది. సో అలాగైతే ఇంకా మా ఆయనకి పెట్టించేసాను, ఆఫీస్కి టైం అయిపోతుందంటే ఇంకా ఆయన తినేసి కాసేపట్ల రిలాక్స్ అవుతూ ఉన్నారు. నేనైతే ఇంకా మార్నింగ్ కొంచెం లేటుగా తిన్నాను, పని ఎక్కువగా ఉన్నింది ఇంట్లో అని చెప్పి, అందుకే పెద్దగా ఆకలి లేదని చెప్పి మళ్ళీ నా తలిగి నేను తింటానులే అని చెప్పేసి ఆ వరకు కిచెన్లో క్లీన్ చేద్దాం. చూసారు కదా మీరు కిచెన్ ఎలా ఉన్నిందని చెప్పి. సో ఫస్ట్ కిచెన్ అవి క్లీన్ చేసేస్తే కానీ నాకు అసలు ఆకలి అవ్వదనమాట. అంత పని అయితే ఉంది కిచెన్లో, చూసారు మీరు ఆల్రెడీ ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. సో అందుకే ఫస్ట్ గిన్నెలు అవి తోమేస్తున్నాను. ఇంకా ఆయన కూడా ఆఫీస్ నుంచి కాల్ అయితే వచ్చింది, ఆయన అయితే బయలుదేరుతూ ఉన్నారనమాట. సో ఇవన్నీ కూడా చకచకా కడిగేసి స్టవ్ అంతా కూడా చాలా మెస్సీగా అయిపోయింది, అంత బాగా పొంగిపోయిందనమాట. ఇంకా అదంతా కూడా స్క్రబ్బర్ వేసి కడిగితే కానీ అది పోదు. ఇంకా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తానులేండి ఎలా ఉందని చెప్పేసి. మీరు స్టార్టింగ్ చూసారు కదా వీడియో స్టార్టింగ్ స్టార్టింగ్లోనే కిచెన్ ఎలా ఉన్నిందని చెప్పి, ఇంకా అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి అయితే చూడండి మీరే. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా.
సో చూసారు కదండి, ఇలా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇక్కడైతే బోండాలు కాల్చిన నూనె అనేది వేడిగా ఉంటే ఇంకా పక్కన పెట్టేశాను, రేపు వంటకు వాడేద్దామని. ఇంకా అందులో ఏమైనా పడిపోతుందని చెప్పేసి మూత మూసి పెట్టేశాను. ఇంక ఇక్కడ పాలు ఉన్నాయన్నమాట, టీ కాఫీ కోసం అని చెప్పి కాంచి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే అన్నీ తిన్న తర్వాత మిగిలినవన్నమాట. నేనైతే ఇంకా తినలేదులేండి. సో అన్నీ క్లీన్ చేసేసాను కాబట్టి ఇంకా ఆకలేస్తుంది, నిదానంగా తింటానన్నమాట ప్రశాంతంగా. సో మిగిలిన కర్రీస్, సాంబారు అన్నీ కూడా పక్కన తీసి పెట్టేశాను చిన్న గిన్నెల్లో. మిగతావన్నీ కూడా కడిగి అయితే చూసారు కదా, ఇంత పెద్ద స్టాండ్కి అయితే వేసి పెట్టాను. గిన్నెల స్టాండ్ కూడా స్టీల్ది తీసుకోవాలి, ఇది ఎప్పుడుదో అనమాట. మేము పలమనేరుకు వచ్చిన కొత్తలో తీసుకున్న ఈ స్టాండ్ అయితేను.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే త్రీ థర్టీ అయింది, త్రీ ఫార్టీ అయిపోయిందండి. సో ఇంకైతే ఇంట్లో అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నేనైతే బట్టలు ఆరేద్దామని చెప్పేసి బట్టలన్నీ కూడా అక్కడ వేసి పెట్టాను. సో ఇంకా తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చారనమాట. ఎండ కూడా పోయేస్తుంది ఇంకా కాసేపట్లో. బట్ నాకు పొద్దు నుంచి టైం లేదు. ఇంట్లో చూసారు కదా, ఇంక ఈరోజు అమావాస్య కాబట్టి ఇంట్లో పూజలు, అలాగే ఇంకా వంటలు చేసుకోవడం, తలగి వేసుకోవడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో లాస్ట్ టూ మంత్స్ ఏమో రెండు అమావాస్యలకి నేను తలగైతే వేయలేదు, ఇంట్లో సౌకర్యం లేక. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే చాలా మంచి అమావాస్య కదా ఇది. సో అందుకని చెప్పి ఈరోజు ఆపకూడదని చెప్పేసి లేట్ అయినా కూడా నిదానంగా చేసుకుందామని చెప్పేసి అయితే మధ్యాహ్నం twelve forty one o'clock అట్లా తలగేసుకున్నాం ఇంట్లో. సో నేను ఒకటి, మా ఆయన ఒకటి తిన్నాము. ఇంకా ఇది పిల్లల కోసం అని చెప్పి అలానే పెట్టాము. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు అది ఇద్దరు కూడా కలిసి తింటారనమాట. ఇంకా సో మామయ్య గారి ఫోటో కూడా మంచిగా పూజ అవి చేసాము. సో ఇది గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా ఇంట్లో చెత్తలంతా కూడా ఊడ్చేసాను. ఇంట్లో బయట కూడా ఇంకా ఈవినింగ్ ఊడ్చే పని అయితే ఏం లేదనమాట. త్రీ థర్టీకి ఊడ్చేసాను. సో ఇంక బట్టలు తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చేసిన అంటే ఇంట్లో అన్ని పనులు అయిపోతుంది. సో పొద్దున్నుంచి తల కూడా దూకోలేదు టైం లేక. ఇంకా జడంతా కొంచెం చిక్కు తీసేసుకుని అల్లుకునేసి ఈవినింగ్ అయితే వాకింగ్ వెళ్తాను. ఈ మధ్య త్రీ డేస్ నుంచి కూడా నేను ఈవినింగ్ అయితే ఫైవ్ టు సిక్స్ వరకు వాకింగ్ అవి చేసుకుంటూ ఉన్నాను. కొంచెం ఆ టైంలో అయితేనే ఫ్రీగా ఉంటామన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఒక వన్ అవర్ అట్లా వాకింగ్ వెళ్ళేసి వచ్చి తర్వాత ఇంట్లో మళ్ళీ డిన్నర్ ప్రిపరేషన్స్ ఇవన్నీ అనమాట. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళు వాకింగ్ కంపల్సరీ చేయాలని చెప్పారు. త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ చేయమన్నారు. బట్ మనకు అంత సౌకర్యం లేదు, అంత దూరం వెళ్ళలేను నేను ఒక్కదాన్ని. ఇంకా ఆయన ఇంతకుముందు అయితే ఆయన వచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు ఆయనకి టైం అంత అడ్జస్ట్మెంట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పి కొంచెం అంటే వెలుతురుగా ఉన్నప్పుడే వెళ్ళేసి వచ్చేద్దాము, అప్పుడైతే అందరూ వెళ్తూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి అందరితో పాటు నేను కూడా అట్లా వెళ్ళేసి వచ్చేస్తూ ఉంటాను. సో ఇదండి, ఇంక ఇప్పుడైతే టైం అయిపోతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎండ అయితే ఉంది, చూద్దాం ఈవినింగ్ లోపల ఆరుతాయి లేదా అని. అవన్నీ తీసుకెళ్ళి అయితే వేసేసి వచ్చేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇంకా బట్టలు అయితే ఆరేసేసాను. ఇంకా కిందకైతే వెళ్ళాలి. బాగా ఎండ అయితే వస్తుంది. ఒక టూ అవర్స్ అట్లా ఆరాయంటే ఒక ఐదు గంటలకు ఐదున్నరకు అట్లా తీసేసామంటే ఆరిపోతాయి. ఎందుకంటే మనం వాషింగ్ మిషన్లోనే వేసాం కాబట్టి తొందరగానే ఆరిపోతాయి. సో బట్టల పని అయితే అయిపోయిందండి. చూసారు కదా, రెండు లైన్లు వచ్చాయన్నమాట. ఇవి నిన్నటివి, ఈ రోజుటివి మాత్రమే. సో డైలీ కూడా వాష్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎక్కువ బట్టలు అయితే పడవు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఒక టూ డేస్ అట్లా ఉండిపోయినంటే మాత్రం ఇంకా ఫుల్ ఒక త్రీ మూడు నాలుగు ట్రిప్లు అయినా వేయాల్సి వస్తుంది మిషన్కి. వాషింగ్ మిషన్ కాబట్టి బతికిపోతున్నాను. చేత్తో ఉతికితే మాత్రం దేవుడు కనిపిస్తాడు అనమాట. నా రెండు చేతులు పూడుస్తాయి, అంత బట్టలు ఉంటాయి అదనమాట. సో ఇంకా వీటి మధ్యలో మంత్లీ వన్స్ టూ టైమ్స్ అట్లా బెడ్షీట్స్ ఉతకడము ఇట్లుంటాయి కాబట్టి వాషింగ్ మిషన్ ఉండడం వల్లనే నాకు వర్కర్తో పని లేకుండా ఉంది. మనం వర్కర్లను పెట్టుకునే అంత పొజిషన్లో మనం లేం కాబట్టి సో మన పనులు మనమే చేసుకోవడం, ఇంకా మెషిన్ ఉంది కాబట్టి ఈ బట్టల పని ఒకటి నాకు ఈజీ అవుతుందన్నమాట. మిగతా అన్ని పనులు కూడా నేను బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నాను. సో ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళి కొంచెం కాఫీ అది పెట్టుకొని తాగుదాం. పొద్దున్న నుంచి నిద్ర కూడా పోలేదు, తొందరగానే లేచేసాను, ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయని. సో కొంచెం హెడేక్గా లైట్గా మత్తుగా ఉంది, నిద్ర వచ్చేలాగా. కొంచెం కాఫీ ఏదైనా పెట్టుకొని తాగేసి పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నీ చూసుకొని ఆ తర్వాత వాకింగ్కి అయితే వెళ్తానమాట. ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇంకా కిందకైతే వచ్చేసాను. రాగానే కొంచెం కాఫీ టీ ఏదైనా తాగాలనిపించింది. సో టీ అనేది అంత మంచిది కాదు, జస్ట్ కాఫీ కావాలంటే ఎప్పుడైనా ఒకరోజు తాగొచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడ కాఫీనే కలుపుకుంటూ ఉన్నాను. మరి ఎక్కువ అయితే స్ట్రాంగ్గా కలుపుకోనిలేండి, జస్ట్ నార్మల్గా అయితే కలుపుకునేసాను. నాకు స్మెల్ వస్తే చాలన్నమాట, కాఫీ పౌడర్ స్మెల్ నేను తాగేస్తాను. మరీ ఎక్కువ చేదుగా తాగుతారు కదా కొంతమంది, నాకు అలా అంతా నచ్చదు. సో ఫిల్టర్ కాఫీస్ అస్సలు నచ్చవన్నమాట. మామూలుగా మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు కాఫీలు అవి ఇస్తూ ఉంటారు కదా, అస్సలు నాకు నచ్చదండి. టీ అన్నా తాగేస్తాను కానీ కాఫీ అస్సలు తాగలేను బయట అయితే. ఇంట్లో అయితే నేను నాకు నచ్చినట్టుగా చిక్కగా పాల్లోకి నీళ్ళు అనేది మిక్స్ చేయకుండా చిక్కగా పెట్టేసుకొని అందులో కాఫీ పొడి లైట్గా వేసుకొని అయితే తాగుతానమాట. ఇంకా కాఫీ కూడా తాగేసిన తర్వాత అయితే కొంచెం జడ అవి వేసుకున్న, వాకింగ్ వెళ్ళాలి అందుకని చెప్పేసి అయితే ఇంకా జడ మాత్రం అల్లుకునేసాను అనమాట టైట్గా. ఇంకా తర్వాత వాకింగ్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఎలాగో చెమట పడుతుంది కదా, ఇంకా తర్వాత ఫేస్ వాష్ అవి చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి దీపం అవి పెట్టుకుందాంలే అని చెప్పేసి అయితే జస్ట్ ఇంకా హెయిర్ స్టైల్ మాత్రం అట్లా అల్లుకొనేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకునేసానండి. ఇంకా అప్పటికే టైం ఒక ఫోర్ ఫార్టీ అట్లా అయిందనమాట. సో ఫోర్ ఫార్టీ ఫైవ్కి అట్లా స్టార్ట్ అవుతాను. పిల్లలు కూడా అప్పటికి స్కూల్ నుండి వచ్చేస్తారు. వాళ్ళకి పాలైనా లేకపోతే ఫుడ్ అయినా ఏదైనా పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను ఫైవ్కి అట్లా స్టార్ట్ అవుతాను అనమాట వాకింగ్కి. ఒక వన్ అవర్ వెళ్తాను, కరెక్ట్గా సిక్స్ వరకు వెళ్తాను. ఒకవేళ ఫైవ్ థర్టీకి వెళ్తే సిక్స్ థర్టీ వరకు అనమాట. ఖచ్చితంగా వన్ అవర్ అయితే వాకింగ్ చేస్తానండి. ఇంకా అక్కడికే బయలుదేరుతున్నాను అనమాట. మనకి ఇక్కడ బైపాస్ కూడా దగ్గరలో ఉంటుంది. అందులో చాలామంది లేడీస్ కూడా వాకింగ్ అనేది ఈ టైంలో వస్తూ ఉంటారు. ఫోర్ ఫోర్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతారనమాట వాకింగ్కి. అప్పటి నుంచి కూడాను సిక్స్ థర్టీ వరకు కూడా లేడీస్ అనేది వాకింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైంలో నాకు కూడా తోడుగా ఉంటారు కదా అని చెప్పేసి అయితే ఎంత ధైర్యం ఉన్నా కూడాను మనం బైపాస్లోకి అట్లా వెళ్తూ ఉంటాం కాబట్టి కొంచెం భయం అనేది ఉంటుంది కదా. అట్లయితే ఇంకా అందరితో పాటు నేను కూడా వెళ్ళేసి వచ్చేస్తానమాట సాంగ్స్ అవి వింటూ. ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసాను. అప్పటికి సిక్స్ టెన్ అట్లా అయ్యింది. ఇంటికి రాగానే ఇంకా ఫేస్ వాష్ అవి చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత అయితే సాయంత్రం దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. సో మామూలుగా ఒక్కొక్కసారి నాకు తలనొప్పిగా కానీ మైండ్ బాగాలేనప్పుడు కానీ అస్సలు దీపం పెట్టాలని, పూజ చేయాలని, ఇంట్లో ఏదైనా పని పాట చేయాలని అస్సలు అనిపించదు నాకైతే. ఇలా నాకు మైండ్, నేను పూజ చేయాలంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ చాలా రిలాక్స్గా పీస్ఫుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. కోపం కానీ తలనొప్పి కానీ టెన్షన్స్ కానీ ఉండకూడదు అనమాట. అవేవి లేకుంటేనే పూజ గదిలోకి వెళ్తానండి, లేదంటే అస్సలు దేవుణ్ణి కూడా తలుచుకోను అనమాట నేను. ఎందుకంటే మనం ప్రశాంతత కోసం పూజ గదిలోకి వెళ్తాము, మన బాధనంతా దేవుడికి చెప్పుకుంటాం. బట్ అలా అని చెప్పేసి పూజ రూమ్లో కూర్చొని నాకు కన్నీళ్ళు పెట్టుకోవాలంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. నేను ఒక గుడిలాగా చూసుకుంటానమాట మా ఇంట్లో పూజ గదిని. అందుకని చెప్పి నాకు మైండ్ బాగున్నప్పుడు నేను పూజ అవి చేసుకుంటూ ఉంటానన్నమాట సాయంత్రాలు. పొద్దున్న మాత్రం ఖచ్చితంగా చేసేస్తూ ఉంటాము. సో అది. అండ్ ఇంకైతే దీపం అవి పెట్టేసుకున్న తర్వాత నేను వాకింగ్కి వెళ్ళే ముందే పిల్లలకి పానీపూరి కావాలంటే ఆయన తీసుకొచ్చి ఇచ్చారంట. వాళ్ళైతే తినేసి కొంచెం అలాగే నాకు మా హస్బెండ్కి పెట్టేసి వాళ్ళు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను వాకింగ్ వెళ్ళిపోయాను కాబట్టి ఆ టైంలో నేను తినలేదని చెప్పేసి ఇంకా అలానే పెట్టారనమాట. ఇంకా కొంచెం చల్లగా అయిపోయింది. సో ఇంకా పానీ ఆ మసాలా అంతా కూడా వేసుకొని అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆయన వర్క్ చేసుకుంటూ ఉన్నారనమాట. సరే ఇంకా ఇద్దరు తినేద్దాంలే అని చెప్పేసి అయితే వేసుకున్నాము. ఇంకా ఆ రోజు నైట్ కూడా ఫుడ్ సరిగా తినలేదు ఎవరు కూడా. ఇట్లా ఇంతెంత ఫుల్గా పానీపూరి అవి ఇవి తినేస్తే ఇంకా ఆకలి ఏమేస్తుంది చెప్పండి, అట్లా అనమాట. నాకైతే ఇలా ఈవినింగ్ టైంలో ఏదైనా తినేసామంటే నైట్ అస్సలు ఆకలి కూడా అవ్వదు, ఏదో కడుపు టైట్గా అట్లా అయిపోతుంది అనమాట నాకైతేను. మామూలుగానే ఈ మధ్య వెయిట్ బాగా గెయిన్ అయిపోతూ ఉన్నాను. అలాంటిది ఇంక ఇట్లాంటి ఫుడ్ అంతా తీసుకున్నామంటే బయట ఫుడ్ ఇంకా లావ్ అవ్వకుండా ఉంటామా చెప్పండి. వాకింగ్ చేయడము ఇంకా తినడము లావ్ అవ్వడం ఇదే సరిపోతుంది నాకు. ఇంకా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉందిలేండి, లావ్ అయిపోతూ ఉంటాను. సో అట్లా ఇంకా మొబైల్ చూసుకుంటూ కమెంట్స్ అవి రిప్లై ఇచ్చుకుంటూ, ఈ మధ్య కామెంట్స్ కూడా సరిగా రిప్లై ఇవ్వట్లేదు, మైండ్ బాగాలేక టైం సరిపోక. ఇంకా నుంచి కూడా ఖచ్చితంగా రిప్లైస్ అయితే మీకు వస్తూ ఉంటాయండి, సారీ ఏమనుకోకండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.